హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to mini vlog Dubai lo dorasani. ఏంటా మొక్కల టూర్ అయిపోయిందిగా, మళ్ళీ మొక్కల దగ్గరే కూర్చున్నాం అనుకుంటున్నావా? ఈ మొక్క వచ్చేసరికి చాలా స్పెషల్ అనమాట. సో ఎంత అంటే మళ్ళీ అన్ని మొక్కల్లో కలిపి గుంపులో గోవిందులా కలపబుద్ధి అవ్వలేదు, ఆ వీడియోలోనే పెట్టే బుద్ధి అవ్వలేదు అనమాట. సపరేట్గా ఈ మొక్క కోసమే వీడియో తీద్దామని ఫిక్స్ అయిపోయాయి అనమాట. ఆ మొక్కే ఇది. ఏంటో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది వచ్చేసి అల్లపు చెట్టు అనమాట. కన్ అల్లపు చెట్టు మన పసుపు చెట్టు రెండు ఒకలాగానే ఉంటాయి అనమాట. ఈ మొక్క ఎండిపోతే అప్పుడు అల్లం రె I mean తయారైనట్టు అనమాట. అప్పుడే మనం తీస్తే అల్లం ఉంటుంది లోపల మట్టిలో. ఇగో నేనేమో పచ్చిగా ఉన్నప్పుడే తీసేసా. రాము సాయంత్రం వచ్చినా నీ వీడియో కోసం నా మొక్కను పీకేసావా అంటాడు అనమాట రాము. సో ఇదిగోండి అల్లం ఎంత చక్కగా ఉంది చూడండి. దుబాయ్లో అల్లం చెట్లు కూడా పెంచుకోవచ్చండి అని అనిపించింది. నేనేం పెద్ద గ్రేట్ అనుకుంటలేదు, ఏదో వచ్చింది అది సడన్గా. తీరా చూస్తే మా నాన్న వీడియోలో వీడియో కాల్లో ఇది అల్లం చెట్టు కానీ పసుపు చెట్టు కానీ చూడు అంటే తీస్తే అప్పుడు అల్లం చెట్టు అనమాట. బాగుంది. మొక్క ఎండిపోతుంది నాన్న అంటే అది ఎండిపోద్ది, తయారైనాక ఎండిపోతుంది, అప్పుడు మనం రిమూవ్ చేస్తే అల్లం తయారైనట్టు అనిపించింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కలబంద, ఇది కూడా అలా అలా బాగానే పెరుగుతుందిలేండి. సో వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేట్, గట్టిగా కనిసి కొట్టుపడండి. Like and share and subscribe to my channel Dubai lo dorasani. Stay healthy and stay positive and keep smiling. See in the next video. Bye.